Good morning friends, welcome back to D T H Technical YouTube channel. ఈరోజు మన ఛానల్ వచ్చేసి వీడియోకాన్ గురించి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వచ్చి ఉంటే దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే పక్క వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఇంట్లో ఫస్ట్ మీరు చూసిన మొదటి డిష్ ఏదో, ఏది ఇన్స్టాలేషన్ చేసుకున్నారో, ఏ కంపెనీ డిష్ ఇన్స్టాలేషన్ చేసుకున్నారో దాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చూద్దాం. అలాగే ఇప్పుడు మనము వీడియో కంటెంట్లోకి వచ్చేస్తే ఫ్రెండ్స్, videocon d2h అనేది త్వరలో సెట్ డౌన్ కాబోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా ఈ videocon satellite అంటే ఎస్టీ టూ అనే satellite, అలాగే ఎస్సిఎస్ ఎయిట్ అంటే videocon డిష్ టీవీ రెండు ఒకటే అని చాలామందికి తెలుసు అనుకుంటున్నాను. అలాగే మన videocon డిటిహెచ్ డి d2hకి సంబంధించిన కంపెనీలు అందరూ కలిసి, అంటే సన్డైరెక్ట్ కానీ ఎయిర్టెల్ కానీ వీడియోకాన్ ఇవన్నీ కలిసి కొన్ని కొంత అమౌంట్ అనేది కంపెనీకి గవర్నమెంట్కి పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ టైం ఏదో వచ్చిందో అది ఇప్పుడు దగ్గరకు రాబోతుంది అన్నట్టు అమౌంట్ కట్టే టైం. అందుకనే కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎస్టీ టూ అనే satellite సెట్ డౌన్ చేసి డైరెక్ట్ ఎస్ఈఎస్ ఎయిట్ అంటే డిష్ టీవీ శాటిలైట్ని కంటిన్యూ చేయబోతున్నారు ఫ్రెండ్స్. త్వరలో మీకు ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే పశ్చిమ బెంగాల్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, సక్సెస్ సక్సెస్ఫుల్గా కూడా అక్కడ చేంజ్ చేసేస్తారు ఫ్రెండ్స్. ఇక ఆంధ్ర, తెలంగాణ మిగతా రాష్ట్రాల్లో కూడా ఇది త్వరలో అమలు కాబోతుంది. ఫ్రీగానే కంపెనీ వాళ్ళు మాత్రం మీకు సిగ్నల్ అనేది చేంజ్ చేస్తారు ఫ్రెండ్స్. అలా కొంతమంది కుదరని పక్షంలో మీ లోకల్ టెక్నీషియన్ తోటి ఈ పని చే మీ డిష్ అనేది చేంజ్ చేసుకోండి. తెలుసు అనుకుంటాను. ఎస్టీ టూ అనేది ఎయిటీ ఎయిట్ ఈస్ట్లో అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఎస్ఈఎస్ ఎయిట్ అనేది నైంటీ త్రీ అనే డిష్ యాంగిల్లో ఉంటుంది, సిగ్నల్ పొజిషన్లో ఉంటుంది. ఇది గుర్తుంచుకోగలరు ఫ్రెండ్స్. టెక్నీషియన్లందరికీ ఇది ముందుగానే చెప్తున్నాను ఫ్రెండ్స్. మినిమం అంటే ఇక రెండు నుంచి మూడు సంవత్సరాల్లోనే ఇది టోటల్గా క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. సరేనా? Thank you, thank you so much friends. ఈ విషయాన్ని ముందుగానే మనం తెలియజేస్తున్నాం friends. Like and so much.